పొదిలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
భారత ఎన్నికల సంఘం తాజాగా దేశవ్యాప్తంగా ఎన్నికల్లో పోటీ చేయని 474 రాజకీయ పార్టీలను రద్దు చేసింది. వాటిలో ఆంధ్రప్రదేశ్కు చెందిన 17 పార్టీలు, తెలంగాణలోని జయప్రకాష్ నారాయణ నాయకత్వంలోని లోక్సత్తా పార్టీతో సహా 9 పార్టీలు ఉన్నాయి. పొదిలి మున్సిపల్ పరిధిలోని కాటూరువారిపాలెం గ్రామానికి చెందిన ఇద్దం నరసింహారావు అధ్యక్షులుగా పొదిలి కేంద్రంగా రిజిస్టర్ అయిన పేదల పార్టీని కూడా ఎన్నికల సంఘం రద్దు చేసింది. పొదిలి నుంచి రిజిస్టర్ అయిన ఈ పార్టీపై ఎన్నికల సంఘం కత్తెర వేసిన సంఘటన స్థానికంగా చర్చనీయాంశంగా మారింది.